ఉండి పరిచి అపరకొత్త పొలం తెలుసువా. పెడతలమ్మ పండుగ రోజు. మరి అట్లా 5000 అట్లా చుట్టూ గుడిపే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే మా సైడ్ వరి ఎలా పండిస్తారు, వరి ఎలా నాటుకుంటారు, ఏ విధంగా పండిస్తారు అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ముందుగా అయితే పొలంకి నీరు కట్టాలి ఫుల్గా. కట్టిన తర్వాత అయితే ట్రాక్టర్తో దున్నించుకోవాలి. దున్నించిన తర్వాత 4 డేస్ 5 డేస్ అయిన తర్వాత అది కొంచెం మురుగుతుంది, అంటే కుళ్ళుతుంది కదా. కుళ్ళిన తర్వాత మళ్ళీ 5 డేస్ తర్వాత మళ్ళీ రోటవేటర్ వేసి నల్లతో అయితే సాబ్దానం చేసిన తర్వాత లేబర్తో అయితే నాటేస్తారు ఫ్రెండ్స్. వరి అయితే వచ్చిన వారైతే చాలా బాగా పూజలు చేసి పాటలు పాడి వరి నాట్లు అయితే నాటుతారు. చాలా బాగుంటుంది వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది. ఏంటంటే ఈ వరి ఆకైతే వరి నార అయితే తీస్తున్నారు, ఎందుకంటే నాటడానికి ఈ మనకి వరి నాటడానికి అయితే ఒప్పందం అడుగుతారు, అంటే డబ్బులు అడుగుతారు మొత్తం అందరికీ కలిపి. మాకు భూమి అయితే తక్కువ ఉంది కానీ చాలా ఎక్కువ మంది అయితే తీసుకొచ్చారు మేస్త్రి. ఆ మేస్త్రి ఆడుతారు డబ్బులు ఎంత ఇవ్వాలి ఎంత ఇవ్వాలి, మా భూమిని తగ్గట్టు ఇస్తాము అంటే వాళ్ళు ఎక్కువ అడుగుతారు. అయినా మనం తగ్గించి మాట్లాడాలి, అయినా వాళ్ళు ఒప్పుకోరు. మనకు తగ్గట్టు ఆ భూమి తగ్గట్టు అయితే మనం అయితే డబ్బులు ఇవ్వాలి ఫ్రెండ్స్.
ఉడుపుకి ఇంకా ఆకు సాలపు తల్ల అక్కడికి వెళ్ళి నాలుగు డబ్బులు తెచ్చాము.
నిజంగా అబ్బా 50 లక్షలు
నువ్వు పొద్దున.
చూసారా ఎకరా భూమికి ఎంతమంది తీసుకొచ్చారు మేస్త్రి. అంతమందికి అయితే మేము కూలీలు ఇవ్వలేమనేసి అమ్మ వాదన ఆడుతుంది మేస్త్రితో అయితే. లాస్ట్ చూడండి ఫ్రెండ్స్.
5000 కదా, 5000 కదా, 20 సెంట్లకి అది 2000.
Oh my God.
7,000 ఇచ్చేత్తరా? లెక్క తెలియదు అనుకుంటాను ఏట.
కొలిసాం ఇక్కడ ఎకరా 20.
అది 5000 ఎవరికి ఇస్తావారా?
అది మళ్ళీ ఎక్స్ట్రా యాడు మాకు పంచారు అయితే.
యాభై డబ్బులు లాభం ఎందుకు అన్నయ్య అయితే?
నువ్వు పెట్టుకుని ఉంటావా?
బ్యాంక్ మా ఇంట్లో
ఉందేమో బ్యాంక్ గట్ట.
ఒప్పందం అయితే కుదిరిపోయింది వరి నాటడానికి అయితే. అయితే ముందుగా అయితే తులసమ్మ తల్లికి అయితే పూజ చేయడానికి అయితే రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. తులసమ్మ పూజ అయిన తర్వాత అయితే వరి నాటడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్.
బాగుంది ముగ్గు.
అలాగైతే మన మధ్యన మన రెండేళ్ళ మధ్యన గొట్ట ఎప్పుడు పోవాలి అలాగైతే.
తులసమ్మకి అయితే అందరూ కూడా అమ్మవారికి పూజించి అయితే వరి నాటడం అనేది స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్.
అందరూ చల్లగా ఉండి
చూసారుగా పూజిస్తున్నారు గౌరమ్మ తల్లికి అలాగే తులసమ్మ తల్లికి అయితే పూజ చేసి అయితే పాటలు పాడి వరి నాటడం అనేది స్టార్ట్ చేస్తారు.
పొలాలు కాదు, జునువులు తెచ్చేసినావు.
జలుబులలో బీరపీకలు అడుగుతారు అది
గోంగింజలు
వేసాకు
అయితే కవర్లో కట్టినాను.
గోంగింజలు తెచ్చావా?
నేను అలాంటి కవర్లో కట్టాను ఉలవలు అవి తెచ్చాను.
తెచ్చి ఆరుతు నువ్వు ఆ గడ్డ కూడా వేసి అందులో ఆరిపోద్ది మరి మంట.
అలాంటి కవర్లో ఉలవలు కట్టాను.
తమ్మ ఉండ్రా మరి
అప్పుడు ఆర్తిచ్చేస్తాను.
కొండ వెళ్ళిపోతుంది.
మర్చిపోతే కొండెక్కిపోతుంది.
అదే ఇది లేదు, అగ్గిపొల్ల ఒకటే ఉంది, వెలిగించాము ఒకసారి.
వాళ్ళకి ఇస్తాం మళ్ళీ.
కొబ్బరికాయ కొట్టే.
అలంకరించిన ఫోటో తీస్తాను.
రా మీ అమ్మ తల్లికి మొక్కు, మనం కాదు ఆ అమ్మ మొక్కు.
అమ్ముతారు ఇంకే అమ్ముతారు నాయన.
ఏ అమ్మ తల్లులైనా ఏ దేవుళ్ళైనా మాకు బాగా పండి ఫలించి
ఉంగరాలు తీయచ్చు కదా. పంకులా?
మొక్కు.
మొక్కున్నాను.
కొబ్బరికాయతో మొక్కాలి. ఎవరెవరికి పైసలు అమ్మకి కొత్త పాలు అమ్మకి అందరికి బేగాలు పని బంగారాలు వేసుకుంటారు, ఏదో వస్తుంది.
బంగారు వేసుకొని ఉండిపారా, బంగారు ఉండిపారా.
కొబ్బరికాయ కొడతల్లా రా, ఎక్కడ ఉంది?
మళ్ళీ అదే
అక్కడే ఉండి తెలుసు మాకు.
నేను అలాగే పూజించి
తన్నేస్తారంటే పీకిసారు వాళ్ళు.
అదే మంచిది.
ఈ మార్గం మీద ఉండదు.
ఇంకటి ఒక బిల్ల తెచ్చారు, అక్కడ ఇస్తారా?
పిల్లలు ఏం చేస్తారు సేవలు అన్నిటి కనుక
తాత తాత
చాలగుంట్ల తక్కువ మీ.
పండగ లాగండి రాజా యాపంచలే ఈ మొక్కలే శివుడు పూజలే సింగడి రాగడబ్బులే రవంగడి మొక్కులు మొక్కులు చక్రాలు అయితే నెలసిన చూడు పని చెప్పారు దేశం తలక్ష కొత్తపాలమ్మ పండుగ రాజు వాగన గడియ లాగన రాజు యాపకుంచలే ఈ మొక్కలే శివుడు పూజలే సింగడి రాగడబ్బులే రవంగడి మొక్కులు మొక్కులు చక్రాలు అయితే నెలసిన చూడు పని చెప్పరు కొత్త పొలం తలక్షవ బంగారమ్మ పండుగ రాజు వాగన గడియ లాగన రాజు యాపకుంచలే ఈ మొక్కలే శివుడు పూజలే సింగడి రాగడబ్బులే రవంగడి మొక్కులు మొక్కులు చక్రాలు అయితే నెలసిన చూడు పని చెప్పరు బంగారం తలక్షవ వంచండి ఇద్దరు అన్నారు. పెడతల్లమ్మ పండుగ రాజు బాగున గడియ లోగన రాజు యాప కుంచెలే ఈ మొక్కలే శివుడు పూజలే సింగడి రాగడబ్బులే రవంగడి మొక్కులు మొక్కులు చక్రాలు అయితే నెలసిన చూడు పని చెప్పరు దొరకమ్మ తల్లికి.
పైడితల్లమ్మ పండుగ రాజు బాగని గడియ లోగని రాజు యాపకుంచిలే అయ్య మొక్కలే శివుడు పూజలే సింగిడీలే రాగడబ్బులే రవంగిడీలే మొక్కున మొక్కులు చక్రాలు అయితే నలిసిన చూడు చెప్పారు. పైడితల్లమ్మ తల్లికి శివ.
తులసమ్మ పూజ, గౌరమ్మ పూజ అయిపోయింది. వరి నాటడం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగైతే నాటుకుంటారు. మా సైడ్ అయితే బాగా నాటుతారు. మా సైడ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. పూజ అయినాక అయితే వరి నాటడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా ఉంటుందో అయితే కామెంట్ చేయండి ప్లీజ్. నేనైతే వరికట్టలు మోయడానికి అయితే తలపాగేస్తున్నాను. వరికట్టలు మోయడానికి అయితే మడులు మొత్తం సర్దాలి కదా, ఆకు కట్టలు అయితే ఆ కట్టలు తెచ్చి మోసుకొని వెళ్ళి మడిలో అయితే సర్దాలి. వాళ్ళకి అందించాలి కదా, వరి నాటిన వాళ్ళకైతే అందించాలి కదా.
ఎండారా అందరూ ఉండిపోకండి, అక్కడ చచ్చిపోతారు, అందరూ నేర్చుకోండి. వెనకక్క పట్టుకొని వచ్చి ఒక్కలే వండండి అక్క, మంగ నువ్వు కూడా వచ్చా రావణుడు వస్తుంది.
వీడియో చేస్తుంది మేడము మమ్మల్ని తప్పేస్తామంటావా?
బాబు.
ఎంత అయిందమ్మా? ఎంత అయింది?
ఫ్రెండ్స్, ఎంత పని చేసినా కూడా టైంకి మనకు కడుపులోకి అయితే భోజనం వెళ్ళిపోవాలి, లేకపోతే మరి పని చేయలేము. అందుకే రెడీ అయిపోతున్నాను అన్నం తినడానికి అయితే. అన్నం అయితే వేస్తారు, అలాగే బంగాళదుంప కర్రీ, దాంతో ఈరోజు సర్దుకొని తినడమే ఎలాగోలాగా. చూసారుగా, అరిటాకులు వేసుకొని చక్కగా భోజనం చేసేసి మళ్ళీ పనిలోకి దిగాలి. వాళ్ళు కూడా వాళ్ళకంటే ముందే నేను తినేసాను, వాళ్ళు రెడీ అయ్యారు ఇప్పుడే తినడానికి అయితే. వాళ్ళు కొంచెం లేట్గా తిన్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.